ఓకే అమ్మా. గౌరవనీయులు పెద్దలు, former Vice President of India, ఇటీవలే పద్మ విభూషణ్ అవార్డు అందుకున్నటువంటి గౌరవనీయులు శ్రీ venkaiah naidu గారు, ఈరోజు సన్మాన గ్రహీత. ఇప్పుడు కూడా చూస్తూ ఉంటే ఎనభై మూడు సంవత్సరాలైనా నలభై యాభై సంవత్సరాల కుర్రవాడు మారిగా కనిపిస్తున్నాడు మురళీమోహన్ గారు. ఇప్పుడు కూడా రెడీగా ఉన్నాడు సినిమాల్లో యాక్ట్ చేయడానికి, యాక్ట్ చేస్తూనే ఉన్నాడు. అది కూడా హీరోగా యాక్ట్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. అలాంటి మురళీమోహన్ గారికి, గౌరవనీయులు తెలంగాణ అగ్రికల్చర్ కోఆపరేషన్ మంత్రి అయినటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారు, గౌరవనీయులు సుజనా చౌదరి గారు, గౌరవనీయులు రఘురామకృష్ణరాజు గారు. నేను అదే venkaiah naidu గారు చెప్తున్నా, ఎక్కువ ఎవరైతే బాధితులుగా ఉంటారో వాళ్ళకి ఎక్కువ స్పందన ఉంటుంది. అలాంటి బాధితుల్లో పరమ మొదటి వ్యక్తి రఘురామకృష్ణరాజు గారు. కామినేని గౌరవనీయులు కామినేని శ్రీనివాసరావు కామినేని శ్రీనివాస్ గారు, గౌరవనీయులు సీనియర్ ప్రొడ్యూసర్ మురళీమోహన్ గారికి ఫస్ట్ సినిమాలో అవకాశం ఇచ్చినటువంటి అట్లూరి పూర్ణచంద్రరావు గారు, కోటా శ్రీనివాసరావు గారు, ఒకప్పుడు ఎమ్మెల్యేగా మేమందరం కూడా పనిచేసాం. రాజకీయాల్లోనే సినిమాలోనే కాకుండా రాజకీయాల్లో బ్రహ్మాండంగా రాణించిన వ్యక్తి. అదే మాదిరిగా ఈ యొక్క ఆర్గనైజేషన్ కమిటీ చైర్మన్ అయినటువంటి పొట్లూరు శ్రీనివాస్ గారు, వేదిక పైన సినిమా రంగంలో ఉన్న ప్రముఖులందరికీ, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, అదే మాదిరిగా ఈరోజు ఇక్కడ పెద్ద ఎత్తున సమావేశమయ్యారు. మళ్ళీ పాత రోజులు ఒకసారి జ్ఞాపకం వస్తున్నాయి. ఈరోజు ఏదైతే ఇక్కడ చూస్తే శిల్పకళా వేదిక, ఇది ఆ రోజు ఏ విధంగా నిర్మాణం చేసామో ఒకసారి ఆలోచించుకుంటే ఈరోజు మీ ఉత్సాహానికి కారణం కూడా అదే అనిపిస్తుంది నాకు.